గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Coincidence problems, coincidence problems Anil Nair's approach చాలా ఈజీగా వచ్చేస్తుంది sir answer. Anil Nair's approach, ఈ అప్రోచ్ ఏంటో చూద్దాం సార్, అర్థమవుతే చాలా ఈజీ. ఇదేం చేశాను, ఈ అప్రోచ్ మినిట్స్ ద్వారా చేశాను, ఇదేమో మినిట్స్ ద్వారా చేశాను. నేనేం చేస్తానంటే ఇదే క్వశ్చన్ని డివిజన్స్ వైపు నుంచి చూస్తాను, ఇదే అప్రోచ్ని డివిజన్స్ యాంగిల్లో చూస్తాను, డివిజన్స్ నుంచి సాల్వ్ చేస్తాను, డివిజన్స్ నుంచి సాల్వ్ చేస్తాను. నేను ఇప్పుడు ఒక పాయింట్ చెప్పాను మీకు, పన్నెండు గంటలకు అరవై డివిజన్లు ఉంటుంది. పన్నెండు గంటలకు అరవై డివిజన్లు అంటే గంటకి ఐదు డివిజన్లు, గంటకి ఐదు డివిజన్లు. స్పీడ్ ఆఫ్ అవర్ హ్యాండ్ ఎంత వచ్చింది? One by twelve division per minute. Speed of hour hand ఎంత? One by twelve division per minute. Speed of minute hand ఎంత? ఒక division per minute. Speed of hour hand is one by twelve division per minute. Speed of minute hand is one division per minute. ఇక్కడ చూడండి sir, first two to three P M మధ్యలో కోయిన్సిడెన్స్ కావాలి. రెండు మూడు ప్రాబ్లంలు వేస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. టూ టు త్రీ పిఎం ఒకటేమో one hour five five by eleven మినిట్స్ని అవర్ హ్యాండ్తో మల్టిప్లై చేయడం. Now coincidence time కావాలి, time equal to distance by రెండు స్పీడ్స్ సేమ్ డైరెక్షన్లో మూవ్ అవుతుంది, D by S one minus S two. అంటే ఇది మనకు చూస్తే ఇది చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పన్నెండు గంటల దగ్గర ఉంది, అవర్ హ్యాండ్ టూ అంటే అవర్ హ్యాండ్ రెండు గంటలు బయలుదేరింది, అవర్ హ్యాండ్ రెండు గంటలు బయలుదేరింది, టూ అవర్స్ బయలుదేరింది ఆల్రెడీ. పన్నెండు దగ్గర ఉండాల్సిన అవర్ హ్యాండ్ ఇప్పుడు రెండు దగ్గర ఉంది. గంటకు ఐదు డివిజన్లు అంటే రెండు గంటలకు ఎంత అవుతుంది? పది డివిజన్లు. డివైడెడ్ బై స్పీడ్ ఎంత? ఒకదానికేమో ఒకటి, ఇంకో దానికేమో one by twelve, one minus one by twelve అంటే ఇది two into five into twelve by eleven, two into five into twelve by eleven. ప్రతి గంటకు ఐదు డివిజన్లు, ఇది కాన్స్టెంట్. డినామినేటర్ స్పీడ్ వాల్యూలు వన్ వన్ బై ట్వెల్వ్, ఇది కూడా కాన్స్టెంట్, అంటే అరవై బై లెవెన్ అనేది కాన్స్టెంట్. అవర్ హ్యాండ్ ఎక్కడుంది? రెండు దగ్గర ఉంది. రెండు నేను దేంతో మల్టిప్లై చేశాను? అరవై బై పదకొండు తోటి మల్టిప్లై చేశాను. సపోజ్ అదే నాకు సెవెన్ టు ఎయిట్ పిఎం ఉందనుకోండి, Answer ఏమవుతుంది? అవర్ హ్యాండ్ అనేది ఏడు గంటల దగ్గరకు వచ్చింది. గంటకు ఐదు డివిజన్లు divided by one minus one by twelve, seven into five into twelve by eleven, seven into five into twelve by eleven. ఇది కాన్స్టెంట్. అవర్ హ్యాండ్ పొజిషన్ ఎంత ఉంది? సెవెన్ దగ్గర ఉంది. అంటే సెవెన్ని నేను దేంతో మల్టిప్లై చేశాను? సిక్స్టీ బై లెవెన్తో మల్టిప్లై చేశాను. ఇక్కడ అవర్ హ్యాండ్ ఎక్కడ ఉంది? టూ టు త్రీ, అంటే టూని దేంతో మల్టిప్లై చేశాను? సిక్స్టీ బై లెవెన్ తోటి మల్టిప్లై చేశాను. సపోజ్ అన్ని ఆన్సర్లు వచ్చేస్తుంది. Eight to nine P M answer ఎంత? ఎనిమిదిని అరవై బై లెవెన్ తోటి మల్టిప్లై చేస్తాను. అదే ఫోర్ టు ఫైవ్ పిఎం అంటే నాలుగుని అరవై బై లెవెన్ తోటి మల్టిప్లై చేస్తాను. Hour hand into sixty by eleven in terms of right divisions. Divisions వైపు చూస్తే అవర్ హ్యాండ్ ని అరవై బై పదకొండు తోటి మల్టిప్లై చేయండి. సార్ ఎక్కడి నుంచి అరవై బై పదకొండు వచ్చింది? అవర్కి ఐదు డివిజన్లు, డినామినేటర్ పదకొండు బై పన్నెండు అయింది, అంటే న్యూమరేటర్ ఎంత అయింది? పన్నెండు బై పదకొండు అయిపోయింది. డివిజన్స్ వైపు నుంచి చూస్తే అరవై బై లెవెన్ తోటి మల్టిప్లై చేయండి. అదే మినిట్స్ నుంచి చూస్తే ఏం కన్ఫ్యూజన్ లేదు. ఇదేమో మినిట్స్, మినిట్స్ నుంచి చూస్తే దేంతోటి మల్టిప్లై చేయాలి? Sixty five five by eleven minutes. దేంతో మల్టిప్లై చేయాలి? Sixty five five by eleven minutes. అదే డివిజన్స్ ప్రకారం ఉంటే ఎంత మల్టిప్లై చేయాలి? Sixty by eleven, sixty by eleven. Five to six P M answer ఎంత? టక్కున five into sixty by eleven. Four to five P M four into sixty by eleven. Eight to nine P M eight into sixty by eleven. Ten to eleven P M ten into sixty by eleven, ten into sixty by eleven. Divisions అవుతే sixty by eleven minutes, minutes అవుతే one hour five five by eleven minutes. Absolute clarity in the concept. Model four, angle ఇస్తాడు, టైం పీరియడ్ కనుక్కోవాలి. యాంగిల్ ఇస్తాడు, టైం పీరియడ్ కనుక్కోవాలి. At what time, at what time between five to six P M, ఐదు నుంచి ఆరు పిఎం మధ్యలో, at what time between five to six P M, ఐదు నుంచి ఆరు పిఎం మధ్యలో, will both the hands of a clock, will both the hands of a clock makes the following angles, makes the following angles.
ఆన్సర్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉంటే రైట్ రెగ్యులర్ ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేసుకో. Angles angles sixty degrees, ninety degrees, one twenty degrees, forty five degrees, one eighty degrees. ఐదు క్వశ్చన్లు సాల్వ్ చేద్దాం. ప్రాబబ్లీ చాలా ఈజీగా మీకు అయిపోతుంది. At what time between five to six P M will both the hands of a clock makes the following angles? sixty, ninety, one twenty, forty-five, one eighty, forty-five, one eighty. ఇక్కడ అశోక్ ఇక్కడ చూడు, సపోజ్ గా త్రీ టు ఫోర్ పిఎం ఉందనుకో, డివిజన్స్ ప్రకారం ఎంత అవుతుంది ఆన్సర్? మూడు ఇంటూ అరవై బై పదకొండు అంటే నూట ఎనభై బై పదకొండు అంటే పదహారు నాలుగు బై పదకొండు నిమిషాలు. పదహారు నాలుగు బై నిమిషాలు after three o'clock. Three తర్వాత పదహారు నాలుగు బై పదకొండు నిమిషాల తర్వాత కోయిన్సైడ్ అవుతుంది. అంటే ఆన్సర్ ఎంత? Three sixteen four by eleven. అర్థమైంది కదా Ashok? I hope no doubts. ఈ క్వశ్చన్ని నేను రైట్ ఫస్ట్ ప్రాబ్లం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత నంబర్ ఆఫ్ స్టెప్స్ ఎలా రెడ్యూస్ చేయాలో చెప్తాను. దాని తర్వాత వన్ ట్వంటీ ఫార్టీ ఫైవ్ eighty ఈజీగా రాసి ఇంకొన్ని టైం పీరియడ్స్ చేద్దాం. కాన్సెప్ట్ కాన్సెప్ట్ చాలా జాగ్రత్తగా వినండి సార్. స్టెప్ నంబర్ వన్, మనకు కొన్ని యాంగిల్ ఇచ్చాడు, అరవై, తొంభై, నూట ఇరవై, నలభై ఐదు, నూట ఎనభై. మనకు క్లాక్లో మొత్తం అరవై డివిజన్స్ ఉన్నాయి. క్లాక్లో మొత్తం అరవై డివిజన్స్ ఉన్నాయి. అరవై డివిజన్స్ మొత్తం ఎంత యాంగిల్? మూడు వందల అరవై డిగ్రీల angle. Sixty divisions is three hundred and sixty degrees. మనకు ఫస్ట్ కావాల్సిన క్వశ్చన్ ఏంటి? అరవై డిగ్రీలు. అన్నిటినీ డివిజన్స్ వైపు మార్చుకోండి. అరవై డిగ్రీలు చేస్తే అరవై degree sixty divisions is three sixty degrees. అరవై డిగ్రీలు ఈజ్ మూడు వందల అరవై ఆరు బై ఆరు అరవై, అరవై బై ఆరు పది డివిజన్స్, అరవై బై ఆరు పది డివిజన్స్. అంటే ఫస్ట్ క్వశ్చన్ నాకు డివిజన్ పరంగా ఎంత రావాలి? పది డివిజన్స్ పరంగా రావాలి. సెకండ్ క్వశ్చన్ నైంటీ డిగ్రీస్ అంటే మూడు వందల అరవై బై నాలుగు తొంభై, అరవై బై నాలుగు పదిహేను డివిజన్స్. అన్ని డిగ్రీస్ని డివిజన్స్ లోగా మార్చుకోండి. ఫస్ట్ ఐదు నుంచి సిక్స్ పిఎం. సార్ ఇది చాలా జాగ్రత్తగా వినండి సార్. ఇది క్లాక్లో ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది? ఇది ఫైవ్, ఇది అవర్ హ్యాండ్, ఇది మినిట్స్ హ్యాండ్. ఐదు అనేది అవర్ హ్యాండ్, పన్నెండు అనేది మినిట్స్ హ్యాండ్. ఇక్కడ నేను ఈజీ చేయడానికి మీకు ఒక ఈజీ మెథడ్ చెప్తాను. కత్తెర తీసుకోండి. ఈ సర్క్యులర్గా ఉన్నది కదా, ఇప్పుడు క్లాక్ ఇట్లా ఉంది, క్లాక్ ఇట్లా ఉంది. కత్తెర తీసుకొని పన్నెండు దగ్గర కట్ చేయండి. ఇట్లా తీసుకొని కట్ చేస్తే నాకు ఒక లైన్ వచ్చింది. పన్నెండు దగ్గర కట్ చేయండి, పన్నెండు దగ్గర కట్ చేయండి. ఇది పన్నెండు, ఇది ఐదు, కట్ చేయండి. Are you all with me? ఇదేమో అవర్ హ్యాండ్. మొత్తము ఎన్ని గంటల తేడా ఉంది? ఎన్ని గంటల తేడా ఉంది? ఫైవ్ టు సిక్స్ పిఎం ఎన్ని గంటల తేడా ఉంది? ఫైవ్ అవర్స్ తేడా ఉంది. ఆల్రెడీ మనం చదువుకున్నాము. పన్నెండు గంటలు ఈజ్ అరవై డివిజన్లు. అంటే గంటకు ఎన్ని డివిజన్లు? ఐదు డివిజన్లు. ఐదు డివిజన్లు అంటే పన్నెండు నుంచి ఐదు, పన్నెండు నుంచి ఐదు ఎంత తేడా ఉన్నది? ఇరవై ఐదు డివిజన్లు తేడా ఉంది. ఈ పన్నెండు నుంచి ఐదు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ కట్ చేస్తున్నా, కట్ చేస్తే పన్నెండు ఐదు అయింది. ఎంత తేడా ఉన్నది? ఇరవై ఐదు డివిజన్లు. కానీ నాకు ఫస్ట్ క్వశ్చన్ ప్రకారము ఎంత తేడా రావాలి? అరవై డిగ్రీలు అంటే ఎంత తేడా రావాలి? పది డివిజన్లు తేడా రావాలి. యాక్చువల్గా ఎంతున్నది తేడా? ఇరవై ఐదు. నాకు కావాల్సిందేమో పది. అంటే ఆన్సర్ ఏమవుతుందంటే ఈ మినిట్స్ హ్యాండ్ పదిహేను బయలుదేరింది అనుకోండి, ఇక్కడ తేడా ఎంత వస్తుంది? తేడా ఎంత వస్తుంది? పది వస్తుంది. అంటే పదిహేను డివిజన్స్ ట్రావెల్ చేస్తే నాకు పది వస్తుంది. పదిహేను బై ఒకటి బై ఒకటి మైనస్ ఒకటి బై పన్నెండు. నాకు మొత్తము తేడా ఇరవై ఐదు ఉంది, కానీ నాకు కావాల్సింది పది. అంటే ఇది పదిహేను బయలుదేరింది. ఇది వెనకాల ఉండొచ్చు, ఇది ముందు ఉండొచ్చు. అంటే మొత్తం ఇరవై ఐదు వెళ్ళి పది ముందుకెళ్తే కూడా నాకు తేడా పది వస్తుంది. నాకు మొత్తం ఇది చూడండి సార్, ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ నాలుగు యూనిట్లు. నాకు ఒక్క యూనిట్ కావాలి. ఈ రెండు చేతుల మధ్యలో డిస్టెన్స్ నాలుగు యూనిట్లు, నాకు ఒక్క యూనిట్ కావాలి. అంటే ఇది మూడు వెళ్ళింది అనుకోండి, ఈ గ్యాప్ ఎంత? ఒక్క యూనిట్. అంటే ఇది మూడు వరకు వెళ్ళొచ్చు, ఇది మూడు వరకు వెళ్ళొచ్చు. ఇంకో గ్యాప్ ఏంటి? మొత్తం నాలుగు వెళ్ళి ఇటు పక్క ఒకటి వెళ్ళొచ్చు కదా. Yes are no? ఈ రెండిటి మధ్య గ్యాప్ నాలుగు, నాకు కావాల్సింది ఒకటి. అంటే ఇది మూడు, మూడు వరకు వెళ్ళి దీని వెనకాల ఒకటి గ్యాప్ తోటి ఆగొచ్చు. ఇది మొత్తము వెళ్ళి ఒకటి ముందు గ్యాప్ తీసుకోవచ్చు. అంటే మినిట్స్ హ్యాండ్ అనేది అవర్ హ్యాండ్ కి వెనకాల ఉండొచ్చు, లేకుంటే ముందు ఉండొచ్చు. Yes or no? ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా, రైట్, ఆ ఫ్రెండ్ను మీట్ అవ్వాలి, రైట్, రెండు యూనిట్ల గ్యాప్ ఉండాలి. వాడి వెనకాలంటే రెండు యూనిట్ల గ్యాప్ వస్తుంది, వాడిని టచ్ చేసి ఇంకా ముందుకు పోతే రెండు యూనిట్ల గ్యాప్ వస్తుంది.
మినిట్స్ హ్యాండ్ అనేది అవర్ హ్యాండ్ కి వెనకాల ఉండొచ్చు, ముందు ఉండొచ్చు. కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ ఎంత అంటే నాకు యాక్చువల్ గా పన్నెండు నుంచి ఐదు ఇరవై ఐదు డివిజన్స్ ఉన్నది, కానీ నాకు కావాల్సింది ఎంత? పది డివిజన్లు. నేను వెనకాలైనా ఉండొచ్చు, ముందైనా ఉండొచ్చు. ఇంటూ పన్నెండు బై పదకొండు. ఈ స్టెప్ మీకు అర్థమవుతే అన్ని ఆన్సర్లు easy. Time equal to twenty five plus or minus ten. One by one explain చేస్తాను చూడండి సార్. సార్ ఇది ట్వంటీ ఫైవ్ ఎక్కడి నుంచి వచ్చింది? అవర్ హ్యాండ్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఐదు గంటలు. క్వశ్చన్లో ఐదు గంటలు ఇచ్చాడు. గంటకు ఐదు డివిజన్లు, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు. ఇది అర్థమైంది కదా. ప్లస్ మైనస్ ఎందుకు వచ్చింది? వెనకాల మినిట్స్ హ్యాండ్ వెనకాల ఉండొచ్చు, మినిట్స్ హ్యాండ్ ముందు ఉండొచ్చు. వెనకాల ఉంటేనేమో మైనస్. మొత్తం ఇరవై ఐదులో నాకు పది కావాలి అంటే పదిహేను ట్రావెల్ చేస్తా. ట్వంటీ ఫైవ్ ప్లస్ టెన్ ఎంత? రైట్, మీ టైం ముందుకెళ్తాను. ప్లస్ are minus ఎందుకు? మినిట్స్ హ్యాండ్ వెనకాల ఉండొచ్చు, మినిట్స్ హ్యాండ్ ముందు ఉండొచ్చు. Twenty five plus or minus ten into twelve by eleven ఎందుకు వచ్చింది? దీని వాల్యూ ఎంత? పదకొండు బై పన్నెండు. రైట్, రివర్స్ చేస్తే ఎంత అవుతుంది? పన్నెండు బై పదకొండు. Five to six P M ninety degrees, one twenty degrees, forty five degrees, one eighty degrees. తొంభై నూట ఇరవై నలభై ఐదు నూట ఎనభై, తొంభై నూట ఇరవై నలభై ఐదు నూట ఎనభై. నా ఇక్కడ చూడండి sir, first thing sixty divisions is three sixty degrees. నాకు కావాల్సింది నైంటీ డిగ్రీస్ అంటే ఫిఫ్టీన్ డివిజన్స్. నాకు కావాల్సింది ఫిఫ్టీన్ డివిజన్స్. అవర్ హ్యాండ్ ఎక్కడ ఉంది? ఫైవ్ ఓ క్లాక్ దగ్గర ఉంది. So time equal to five hours, five five are twenty five plus or minus fifteen. Minutes hand behind ఉండొచ్చు, మినిట్స్ హ్యాండ్ అహెడ్ ఉండొచ్చు. Into twelve by eleven past five o'clock. Is the idea clear? Fifteen divisions, sixty divisions three sixty degrees, fifteen divisions ninety degrees, one twenty degrees, sixty divisions three sixty degrees, one twenty degrees is twenty divisions. Five o'clock ఉంది, five five are twenty five plus or minus twenty into twelve by eleven.
Past five o'clock. Sixty divisions three sixty degrees, నాకుంది forty five degrees by eight, sixty by eight seven point five. Time equal to twenty five plus or minus seven point five into twelve by eleven. One eighty degrees, sixty divisions, three sixty degrees, one eighty degrees, thirty divisions. అంటే time equal to twenty five plus or minus, negative వస్తే దాన్ని ఎలిమినేట్ చేయండి. లాస్ట్ ఆప్షన్లో ట్వంటీ ఫైవ్ మైనస్ థర్టీ వచ్చింది, ఆ లాస్ట్ ఆప్షన్ని ఎలిమినేట్ చేశాం, లాస్ట్ ఆప్షన్ని ఎలిమినేట్ చేశాం, లాస్ట్ ఆప్షన్ ఎలిమినేట్ చేశాను. లాజిక్ క్లియర్ అయిందా? Five to six P M hour hand అనేది ఫైవ్ ఓ క్లాక్ ఉంది. అరవై డివిజన్లు మూడు వందల అరవై డిగ్రీలు, తొంభై డిగ్రీలు పదిహేను డివిజన్స్. అవర్ హ్యాండ్ ఫైవ్ దగ్గర ఉంది కాబట్టి అన్నిటికీ five five are twenty five వచ్చింది. ఇవన్నీ hour hand into five, hour hand into one అవర్కి five divisions కాబట్టి hour hand into five. Plus or minus ఎందుకు? మినిట్స్ హ్యాండ్ వెనకాల ఉండొచ్చు, మినిట్స్ హ్యాండ్ ముందు ఉండొచ్చు, మినిట్స్ హ్యాండ్ ముందు ఉండొచ్చు. ఈ పదిహేను ఎక్కడి నుంచి వచ్చింది? తొంభై డిగ్రీలకు పదిహేను డివిజన్లు, నూట ఇరవై డిగ్రీస్కి ఇరవై డివిజన్లు, నలభై ఐదు డిగ్రీస్కి ఏడున్నర డివిజన్లు, నూట ఎనభై డిగ్రీలకు ముప్పై డివిజన్లు. ఈ పన్నెండు బై పదకొండు ఎక్కడి నుంచి వచ్చింది? Divided by one minus one by twelve.